హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? లేఖకి స్కూల్లో చిన్న కాంపిటీషన్ ఉంది, అదే best out of waste అనేది. ఏదైనా ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ అనేది ప్రిపేర్ చేయాలి వేస్ట్ మెటీరియల్ నుంచి. అది మనం ఎప్పుడు రెగ్యులర్గా యూస్ చేసేలా ఉండాలి. సో ఫస్ట్ తన కోరిక మేరకు ఒక చిన్న హెయిర్ క్లిప్ తయారు చేస్తాను అనింది. సో దాని కోరిక మేరకు ఇదిగో ఇలా కట్ చేసి ఇచ్చాను కార్డ్బోర్డ్ని చిన్న పీసెస్ లాగా. ఇంట్లో వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటి క్యాప్స్ తీసుకొని ఇలా స్టిక్ చేస్తున్నాను కార్డ్బోర్డ్ మీద. స్టిక్ చేసి కాసేపు ఆరిన తర్వాత దీనికే ఒక ఉలెన్ థ్రెడ్ అయితే తీసుకొని రౌండ్గా చుడుతూ వచ్చాను. కానీ ఇది పేస్ట్ చేయడం చాలా టైం పట్టింది. మీకు వీడియోలో త్వరగా చూపించేసాను కానీ taking so much of time. లేక తనే ట్రై చేస్తాను అని చెప్పింది. తనే తన ఓన్గా చేసుకోవాలనుకుంది పాపం, కానీ అది ఎంత ట్రై చేసినా రాలేదు, తన వల్ల కాలేదు. సో ఫైనల్గా అది నేనే ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. ట్విస్ట్ ఏంటంటే పిల్లలు వాళ్ళంతట వాళ్ళే ప్రిపేర్ చేయాలి. సో అది పాసిబుల్ కాదని నేను చెప్పిన ప్రాజెక్ట్కి ఓకే అనింది. సో దానికోసమే మళ్ళీ ఇలా కార్డ్బోర్డ్ని కట్ చేస్తూ ఉన్నాను. ఇది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా దీన్ని యూజ్ చేసుకుంటారు. డైలీ యూజ్ అయ్యే ప్రాజెక్ట్. సో తన గ్రేడ్కి ఇది ఓకే అనిపించి ఇది ప్రిపేర్ చేయించాను. ఒకే లెంత్తో ఉన్న కార్డ్బోర్డ్స్ని ఫోర్ ఫైవ్ పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాము. ముందుగా ఇలా మార్కింగ్ చేసుకొని తర్వాత కట్ చేసుకున్నా అండి. అన్నీ ఒకే సైజులో రావాలని, కొంచెం అటు ఇటుగా అయినా చూడ్డానికి లుక్ బాగోదు కదా. బేస్ అయితే కట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. నెక్స్ట్ నేను అనుకున్న దానికోసం ఒక థర్టీ ఎయిట్ పీసెస్ సేమ్ సైజులో కావాలి. ఇవి కూడా లెంత్ బ్రెడ్త్ ఒకేలా ఉండాలండి. దీనికి కార్డ్బోర్డ్ అయితే మరీ పెద్దదిగా అనిపించేస్తుంది. మిల్క్ పౌడర్కి వచ్చిన బాక్స్ అండి ఇది. చాలా డేస్ బ్యాక్ ఈ బాక్స్ అయితే పక్కన తీసి పెట్టున్నాను, దేనికో దానికి యూజ్ అవుతుందని. అది ఇప్పుడు ఇలా యూజ్ అయింది. ఈ మార్కింగ్ కూడా అంత తేలిగ్గా ఏం అవ్వలేదండి. మీకు వీడియోలో చాలా ఫాస్ట్గా చూపించేస్తున్నాను, కానీ దీనికి ముందు చాలా క్యాలిక్యులేషన్స్ అయితే జరిగాయి. ఏది ఎంత సైజులో ఉంటే మనకి చూడడానికి లుక్ బాగుంటుంది అనేది ముందుగా క్యాలిక్యులేట్ చేశాకనే ఇలా మార్జిన్ అయితే తీసుకున్నాను. బాక్సెస్ అన్నీ డ్రా చేశాక అన్నీ ఇలాగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేయటంతో కొంత వర్క్ అయితే పూర్తయింది. బేసు మధ్యలో కావాల్సిన హ్యాంగింగ్స్ లాగా కట్ చేసుకున్నాం. ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. ఇక్కడ కనిపిస్తున్న ఆర్చ్ కట్ చేయడానికి చాలా టైం టేకెన్ అయింది. సో అవి మేమిద్దరం, నేను మా హస్బెండ్ ఇద్దరం కూర్చొని కట్ చేసాం. అందుకే వీడియో తీయడానికి కుదరలేదు.
సో దానికి కూడా టైం చాలా పట్టింది. ఇందాక కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా, అవి ఇలాగా హ్యాంగ్ చేయడానికి. సో ప్రోడక్ట్ ఏంటనేది అర్థమైపోయింది కదా, అదే అండి మనం రోజు యూజ్ చేసుకునే క్యాలెండర్, ఏ మంత్ ఏ డేట్ అని. మనం కట్ చేసుకున్న చిన్న పీసెస్కి పైన అయితే హోల్ చేశాను ఇలా థ్రెడ్ తీసుకోవడానికి. సో శాంపిల్కి జస్ట్ మీకు ఇలా ట్రై చేసి చూపిస్తున్నాను. కానీ పాప స్కూల్లో తనే ఓన్గా కలరింగ్, దానికి పేపర్స్ అటాచ్ చేయడము, కలర్ పేపర్స్ అంతా తనే చేసుకునింది. సో ఇంతవరకు స్కూల్లో చేయడం అనేది ఇంపాసిబుల్ కదా, అందుకే ఇంటి దగ్గర మెయిన్ మెయిన్ అంతా నేను చేసి ఇచ్చాను. తను చిన్న వర్క్స్ అన్నీ తను చేసుకునింది. సో ప్రోడక్ట్ అయితే అందరికీ యూజ్ అయ్యే ప్రోడక్ట్ కదా అనిపించి చేసి ఇచ్చాను. తను ఎలా ఫినిష్ చేసింది అనేది ఆల్రెడీ ఒక పోస్ట్ అయితే చేస్తున్నాము ఆ రోజే. వీడియో పెట్టేదానికి టైం టేకెన్ అయింది. మేము చేసిన ఈ best out of waste అనే ప్రోడక్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఫైనల్ లుక్ అయితే ఇదండి. లేక స్కూల్లో ఎలా ప్రిపేర్ చేసింది అనేది ఫోటో యాడ్ చేస్తాను లాస్ట్లో, చూసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. మీరు చేసే చిన్న లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. మర్చిపోకుండా లైక్ చేయండి.